నమస్తే నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam Rama Talkies అంటే అందరికీ తెలిసే ఉంటుందండి. అంటే విశాఖపట్నం, వైజాగ్పట్నం, లేకపోతే విశాఖపురి ఏదైనప్పటికీ నగరం అనగానే ఒక సందోహం అండి. జన సందోహంతో నిండింది ఒక నగరంగా మనం పిలుచుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రతిరోజు ఈవినింగ్ అవుతే మీరు ఏ నగరం చూసినా, అంటే not only Vizag అనుకోండి, ఎక్కడైనా సరే ఈవినింగ్ అనగానే డ్యూటీ నుంచి ఎక్కేవాళ్ళు, అంటే మార్నింగ్ అంతా కష్టపడి ఇళ్ళకి చేరుకునే వాళ్ళంతా మొత్తం రోడ్డు అంతా ఒక వాహనాలతో అండి, మనుషులతో ఏంటి బాగా హడావుడి హడావుడిగా ఉంటూ ఉంటుంది. వాళ్ళందరినీ ఛేదించుకొని, ఒక రకంగా చెప్పాలంటే ఈ ట్రాఫిక్ పద్మవ్యూహాన్ని ఛేదించుకొని ఇంటికి చేరాలంటే, అంటే ఈవినింగ్ ఐదు నుంచి ఆరు గంటలకి మనం డ్యూటీ దిగితే ఇంటికి చేరేటప్పటికి సుమారుగా ఎనిమిదిన్నర తొమ్మిది పదిహేను సందర్భాలు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. మరి తప్పదు కదండి, కూటి కోసం కోటి పాటలు అంటారు. మరి ఆ పాటలు పాడ ఆ పాటలు అంటే ఉద్యోగం రావడం ఒక ఎత్తు, ఆ వచ్చిన ఉద్యోగం ఇంటి పక్కన దొరకదు కదా, నగర శివారులోనో లేకపోతే ఇరవై ముప్పై నలభై యాభై కిలోమీటర్ల దూరంలోనో ఎక్కడో దొరుకుద్ది. అవన్నిటిని దాటుకొని మార్నింగ్ వెళ్ళడం ఒక ఎత్తు, ఇంటికి రావడం ఒక ఎత్తు. మధ్యలో ఇదిగోండి చూసారా పెట్రోల్ బంక్లో, ఒకవేళ కొంతమంది బైకుల మీద వస్తే కనుక ఈ పెట్రోల్ దగ్గర బారులు తీరుతాం. అన్ని సమస్యలు అండి. మానవ జీవితం అంటేనే పరుగు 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 పరుగు. ఈ పరుగులన్నీ అధిగమిస్తేనే జీవితం సక్రమంగా సాగినట్టు. ఈ పరుగులో ఎక్కడ మనం సతికిల పడ్డా మన జీవిత ప్రయాణం ఆగిపోవాల్సిందే, తప్పదు కదా. అందుకే ఈరోజైతే నేను నా వెహికల్ కాస్త ప్రాబ్లం వచ్చి ఇదిగోండి ఆర్టీసీ బస్సు ఎక్కాను అనమాట. ఒక రకంగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉన్నంతలో సేఫ్ అని చెప్పాలి. మిగిలిన ట్రాఫిక్ జామ్ నుంచి కొంచెం ఉప ఉపశమనం. కాకపోతే ఈ బస్సు అయితే ఖాళీగా ఉందనుకోండి, సాధారణంగా బస్సులు ఏమి ఖాళీగా ఉండవు, ఫుల్ ట్రాఫిక్తో చాలా రద్దీగా ఉంటాయి. ఎంత రద్దీగా ఉన్నప్పటికీ మిగిలిన ప్రైవేట్ వెహికల్ మీద జర్నీ కన్నా ప్రభుత్వ వాహనాల్లో అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో జర్నీ చేస్తే కొంతవరకు ఉపశమనం. ఏనుగు సేవ రైతు రకం అంటారు చూసారా, కాస్త డబ్బులు కూడా తక్కువ అవుతాయి కంపారిటివ్లీ విత్ బైక్ కానీ కారు కానీ ఇంకా ఏదైనప్పటికీ. కాబట్టి వీలంతవరకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఆశ్రయించండి. అంటే ఇప్పుడు దాకా కష్టపడి ఇంటికి చేరేటప్పటికి, అంటే ఒళ్ళు హోనమైనప్పటికీ కాస్త సేఫ్గా వెళ్తాం. మధ్య మధ్యలో ఇలా దృశ్యాలన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉండొచ్చు. ముఖ్యంగా ఇంకొకటి విషయాన్ని మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుంటున్నాం కదా అని చెప్పి ట్రాఫిక్ రూల్స్ మాత్రం అధిగమించకండి. బైక్ మీద వెళ్ళే వాళ్ళు కంపల్సరీగా హెల్మెట్ ధరించండి. ట్రాఫిక్.